వెళ్తుంటే వాళ్ళ మీద మీరు ఎట్లాంటి దాడులు చేశారో ఆ రోజు మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. మరి 10 నెలల కాలంలో ఎక్కడైనా ఇటువంటి మరి దాడులు కానీ అరాచకత్వం కానీ ఎక్కడైనా ఉందా? మరి స్వేచ్ఛగా మీరు జిల్లాలో పోతూ ఉన్నారు, స్వేచ్ఛగా మీటింగ్లు పెట్టుకుంటూ ఉన్నారు, స్వేచ్ఛగా ప్రజలందరినీ కూడా గ్యాదర్ చేసుకుంటూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇంకా అంటే మీ ycp పాలనలో చేసినటువంటి దుర్మార్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి అంటగట్టాలనేటువంటి మీ ప్రయత్నాన్ని ఈవేళ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నిన్న కూడా మీ మాజీ మంత్రి మాట్లాడుతూ ఉన్నాడు, ఏదైతే గుంటూరుకి యువతల ఇంటిలోంచి బయటికి లాగి కొడతాం, గుంటూరు అవతల ఇంట్లోంచి బయటికి లాగి నరుకుతాం అంటూ ఉన్నాడు. ఎప్పుడో అధికారం వచ్చాక చేస్తానంటున్నావు, మరి ఈవేళ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందని ఆ పని మేము చేస్తున్నామా? అంటే ఎందుకు ఇటువంటి విద్వేషాలు రెచ్చగొడుతూ ఉన్నారు? ఎందుకు ఇటువంటి ప్రాంతాల మధ్య, కులాల మధ్య ఎందుకు చిచ్చు పెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు? మీ 5 సంవత్సరాల విధ్వంస పాలనలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 20 సంవత్సరాలు వెనక్కిపోతే మళ్ళీ Chandrababu naidu గారు, pawankalyan గారు, ఇవాళ నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెడుతూ రేపు 2047కి ప్రపంచంలోని మళ్ళీ తెలుగు జాతిని అగ్రస్థానంలో నిలబెట్టాలనేటువంటి ప్రయత్నం మరి వాళ్ళు చేస్తూ ఉంటే ఈ రకంగా మరి ఈ యొక్క Jaganmohan reddy ఇటువంటి అరాచకత్వానికి తెరదీసేటువంటి విధంగా ఈ రాష్ట్రంలో ఆయన పన్నుతున్నటువంటి కుట్రలను ప్రజలందరూ కూడా గమనిస్తున్నారనే విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇందాకనే బొత్స గారు మాట్లాడుతూ ఉన్నారు, మేమేదో హోంశాఖ మంత్రిని కలవడానికి ఢిల్లీ పోతున్నామని. మీరు ఢిల్లీకి కాదు పోవాల్సింది, ఏదైతే మీ సిబిఐ కోర్టు వాయిదాలకి ఏదైతే వెళ్ళలేకపోతున్నారో అంచేత ముందు ఆ సిబిఐ కోర్టు వాయిదాలకి ఈ జగన్మోహన్ రెడ్డిని వెళ్ళమని కోరుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడున్నటువంటి స్థితిలో ప్రజలందరూ కూడా ఒక్కటే కోరుకుంటూ ఉన్నారు, మళ్ళీ ఏదైతే ఈ యొక్క పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు, పెట్టుబడులు వచ్చి యువతకు మళ్ళీ విద్య, ఉద్యోగ అవకాశాలు కలుగుతూ ఉన్నాయి. అటు రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంది, ఇటు పోలవరం మరి ఏదైతే నిర్మాణం జరుగుతూ ఉంది, మన స్టీల్ ఫ్యాక్టరీని మనం కాపాడుకోగలిగాము, ఒక రైల్వే జోన్ మనం తీసుకురాగలిగాము, పెద్ద ఎత్తున సంక్షేమం మరి ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అందుతుంది. ఇటువంటి పరిపాలన మరి జరుగుతున్నటువంటి దశలో ఈ యొక్క Jaganmohan reddy చేస్తున్నటువంటి ఈ విష సంస్కృతికి ఏదైతే బీజం నాటాలని చూస్తూ ఉన్నాడో దాన్ని ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మొన్న ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దాని నుంచి పాఠాలు నేర్చుకుని దాని నుంచి గుణపాఠాలు నేర్చుకోకపోతే రేపు భవిష్యత్తులో మరి ప్రజల నుండి మరింత అంటే ఈ రాష్ట్రంలో కనీసం 11 సీట్లు కాకుండా రేపు శాశ్వతంగానే బెంగళూరుకు కూడా పరిమితం అయిపోయేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి.